చె కృష్ణ మనోహర్ ఐ పిఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ బ్యాచ్ బ్యాచ్ నెంబర్ త్రీ టూ ఫైవ్ సిక్స్ సెవెన్ ట్రైన్ డెహ్రా टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायण मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय कुड़कुरा चूसावा जब तू इंत गर्व पड़ता तंड्री का इंतना वेरे ये कावलरा ना నీతి నిజాయితీలో ఉన్న ధైర్య పోలీసోడు మాత్రమే అనుభవించగలిగే ఆనందంగా కొడుకులకివర్స్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న పోతున్నాయి పురుగులన్నీ రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బ్రతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నని పది సార్లు చెప్పాడు నువ్వు వచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తారని నాకు భయం ఉంటుందిగా ఎక్కడున్నా రే నా ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంటౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కడిని వదడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ ఈరోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలియదు చూడు నన్న జీవితంలో ఎలాగైనా బతకచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ కంట్రీ లివ్ లైక్ లెజెండ్ మేరా భారత్ బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరిగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ గాడ్ని వంద సార్లో ఉరి తీయాలి మో తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ ఖైదాతో పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబు గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి అచ్చేడు అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్ట్లు ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడేయండి వాడిని వదిలి పెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోనని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో నీతో పనుంది సార్ ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ ఏమంటున్నారు సార్ ఎక్కడున్నాడు ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు నా నిజాయితీగా పనిచేరా నాక్క హాలిబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు పుచ్చ పేరిపోద్ది కనుక్కో కనుక్కో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలీభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు బిన్నీ మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు బిన్నీ మెల్స్ ఫన్నీ ఫన్నీ న అలీబాయ్ కాదు వచ్చేశాడు ఎక్కడికి బిన్నీ మెల్స్ కి ఎవరు తీసుకొచ్చారు రా నేనే నువ్వెందుకు తీసుకొచావు కింటక ను ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానని అన్నాడు ఏం చేయమంటావు ఆల్రెడీ బిన్నీ మిర్స్ లో ఎంటర్ అయిపోయాడు వచ్చేశాడట చూడండి రా చెప్పు వాడు నా పక్కనే ఉన్నాడు వాడిని చంపితే ఎంత ఇస్తావు కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా లేదు ఐదు కోట్లు ఇస్తా ఏస మనుషులు అనుకున్నావా జంతులు అనుకున్నావా క్రిమినల్స్ నీలాంటి పోలీసు రాత్రికి రాత్రి వంద మందిని రిక్రూట్ చేయొచ్చు వీళ్ళ దగ్గర నుంచి తీసుకురావాలి పాతి ఉన్న సామ్రాజ్యాన్ని కూర్చా

కావాలి ఎంత నీకు చెప్పు నేను ఇస్తా ఇదిగో నువ్వు ఒక్కడు నాతో ఉండి నీకేం కావాలి ఏమిస్తారా డిపార్ట్మెంట్ యాభై వేలు ఇంటికి పంపిస్తారు రెండు మీటర్ రిప్పర్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి రెండు గంటలు ఉంచుతారు అంతే నువ్వు నాతో ఉండే చిన్నది కావుగా కుదరలేదు కదూ సార్ ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం కానీ అది కూడా గుచ్చుకుంటుంది సార్ నేను అమ్మాయి సేఫ్ హాలీబాయ్ చచ్చిపోయాడు బ్యాడ్ లక్ ఏంటంటే మన ఎస్ఏ కూడా చచ్చిపోయాడు సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా